అనేసి మాట్లాడాడు సార్.
అవును కరెక్టే, ఎక్కడ ఆక్రమణలు ఉన్నా సరే తీ తీసేయాలి, కాదని ఎవరు అనం. కానీ ఇప్పుడు ఏపీలో తెలంగాణలో ఏం జరుగుతుంది? అనుమతులు ఇచ్చి లేఅవుట్లు ఉన్నటువంటి చోట్ల కూడా తీసేసి తీసేసి విమర్శలకు గురవుతోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆ చెరువో కాలువో నదికో ఎక్కడ అడ్డంగా ఉంటే అక్కడ అడ్డం, ఆ అడ్డాన్ని తొలగించడం కాకుండా చాలా తమాషాగా ఆ అడ్డంగా ఉన్నట్లు నివాసం ఉంటేనేమో చేయరంట, నివాసం లేకపోతేనేమో చేస్తారంట. ఇదేం కొత్త రూల్ పెట్టారు, నిన్ననే ప్రకటించారు రంగనాథ్ గారు ఎవరు.
నిన్ననే ప్రకటించారు మొన్న.
ఇది దీనివల్ల ఏం ఉపయోగం ఉంటుందో తెలియదు. సో ఇదంతా ఇదంతా ఒక ప్రహసనంగా మార్చారు.
తగ్గినట్టే కదా సార్, వెనక్కి తగ్గినట్టే కదా.
వాళ్ళకి ఎవరు ఒక చోట పదకొండు ఇళ్లల్లో ఖాళీగా ఉన్నాయని కూల్చారంటే, ఎనిమిది చోట్ల ఆ పక్కనే ఎనిమిది ఇళ్ళల్లో జనం ఉన్నారని కా కూల్చలేదంట. మరి ఈ పదకొండు మంది చేసిన నేరం ఏంటి? ఆరు ఆ ఎనిమిది ఉన్నప్పుడు ఇది హేతుబద్ధంగా కనపట్ల. యాక్చువల్గా ఇప్పుడు నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చడం కూడా నాకైతే అభ్యంతరంగానే అనిపిస్తుంది. పద్ధతి పాడు లేకుండా కోర్టులో ఉందని చెప్తున్నా కూడా ఆయన కూల్చడం ఏంటంటే కేవలం అహ అధికారం అనేటువంటి అహంకారంతో కూల్చినట్టుంది తప్ప, ఇప్పుడు ఆ చెరువు వల్ల ఆ చుట్టుపక్కల జనానికి ఏమైనా ఇబ్బంది వచ్చిందా? ఆ చెరువు మీద ఈయన కట్టాడు అనుకుందాం, అంతవరకు తీసేస్తే అది వేరే విషయం, తీయొద్దని మనం అనం యాక్చువల్గా. కానీ తీయటానికి ముందు వాస్తవ పరిస్థితి ఏమిటి, దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది, దానివల్ల సమాజానికి నష్టం జరుగుతుందా లేదా, ఇవన్నీ కూడా చూడాలి. చూసిన తర్వాత ఆయనకి ఏదన్నా ఇప్పుడు మరి ఇదివరకు ఎల్ఆర్ఎస్లు బీఆర్ఎస్లు అని వీళ్ళే తీసుకొచ్చారు కదా గవర్నమెంట్లే. ఎల్ఆర్ఎస్ అంటే ఏంటి? ఇటాటీను మన అనాథరైజ్డ్ లేఅవుట్లోవి అనాథరైజ్డ్ లేఅవుట్లోవి చాలామంది కొన్నారు. నాకు కూడా తెలియక ఒకటి కొన్నాను. ఎల్ఆర్ఎస్ పెడితే నేను కూడా రెగ్యులరైజ్ చేయించుకున్నాను. అట్లా ఎల్ఆర్ఎస్ రూపంలో వేల కోట్లు వసూలు చేస్తారు. ఇప్పుడు ఎల్ఆర్ఎస్ వచ్చిన చోట తెర ఇప్పుడు అదంతా మునిగిపోతానే ఉంటుంది అప్పుడప్పుడు. మరి మునిగిపోయినంత నేను అమ్మేసుకున్నాను కదా, ఇదే విషయం. మరి అది ఇప్పుడు అక్కడ ఉన్న ఇళ్ళని కూల్చేస్తారా
ఒకప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు సార్.
దర్గాలో? కాబట్టి ఇక్కడ ఇక్కడే ఇది పెద్ద కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ అవుతోంది. ఇప్పుడు ఉదాహరణకి రేవంత్ రెడ్డి గారి తమ్ముడు ఇల్లుకి నోటీస్ ఇచ్చారు మొదట, అబ్బో సంచలనం, ఆ చుట్టుపక్కల రెండు వందలు మూడు వందలు బిల్డింగ్లు కూలుస్తూ ఉన్నారు. నిజంగా కూలుస్తారా ఏదో అవన్నీ అయ్యేవి కాదని మా బొట్టు వాళ్ళం అనుకున్నాం. కరెక్ట్గా అదే జరిగింది.
కరెక్ట్గా అదే.
ఎందుకు జరిగిందంటే ఇప్పుడు సపోజ్ మరి ఇప్పుడు వరకు కూల్చడం, ఇప్పుడు కూల్చిన వాటిలో పేదల ఇల్లు కూడా ఇష్టం వచ్చినట్టు కూల్చేశారు.
ఇప్పటి వరకు ఉన్నాయి కూల్చినాయి సార్, ఇప్పటి వరకు కూల్చినాయి సార్. అవును, మణికొండలో చూసాను, టైం ఇవ్వకుండా కూల్చేశారు. సామాన్లు తీసుకునే టైం కూడా ఇవ్వకుండా.
ఇవ్వకుండా తప్పు కదా అట్లా. ఇప్పుడు కరెక్టే, మళ్ళీ వీళ్ళే కదా, ఈ రాజకీయ నాయకులే కదా అక్కడ స్థల కాలువగట్లమ్మట ఏర్లమ్మట స్థలాలు ఇచ్చి పట్టాలు ఇచ్చి అన్నీ చేసేది. ముందు ఫస్ట్ నా అభిప్రాయం అయితే లేఅవుట్ ఉండి కార్పొరేషన్ పర్మిషన్ ఉండి అట్లాగే కరెంటు ఇరిగే వాటరు ఇవన్నీ కనెక్షన్ డ్రైనేజ్ కనెక్షన్స్ అన్నీ ఉన్న వాటికి కనెక్ట్ కూలిస్తే వాటికి ప్రభుత్వమే నష్టపరిహారం చెల్లించాలన్నది నా అభిప్రాయం. చెల్లించి నువ్వేమన్నా చేసుకో. వాడు బ్యాంకుల్లో లోన్ తీసుకుని మధ్యతరగతి వాళ్ళు వాళ్ళందరూ ఏమైపోవాలి? వాడు బ్యాంకుల వాళ్ళకి లోన్లు ఎవరు కట్టాలి? అధిక వాళ్ళు వాళ్ళు తీసుకున్న బ్యాంకుల వాళ్ళు లోన్లు ఎందుకు ఇస్తారు? ఆథరైజ్డ్ లేఅవుట్లు అయితేనే కదా ఇచ్చేది. అనాథరైజ్డ్ లేఅవుట్ అయితే ఎక్కడ అనాథరైజ్డ్ లేఅవుట్ లేఅవుట్ అయినా కొట్టండి. నివాసం ఉంటే వదిలేస్తాము, నివాసం లేకపోతే కూల్చేస్తామంటే ఎట్లా? నిజంగా దానివల్ల నష్టం జరుగుతూ ఉంటే తప్పకుండా చర్య తీసుకోవాలి. ఆ చెరువుకు వచ్చే మార్గంలో ఉన్నాయి ఉంటే తీసేయి అయ్యా, చెప్పు వాళ్ళకి, చెప్పి వాళ్ళకి ఏదన్నా వాళ్ళు పేదవాళ్ళు లేకపోతే మళ్ళీ కోలుకోలేని మధ్యతరగతి వాళ్ళు అయితే వాళ్ళకి చెప్పి వాళ్ళకి మా ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించి చేయండి. అది మానవత్వంతో చేయాల్సిన పని. కానీ ఇష్టం వచ్చినట్టు కూల్చడం, నువ్వు వరద వచ్చినప్పుడు మొదట భలే కూల్చారే అను అనుకుంటాం, పెద్ద సెలబ్రిటీ ఇది కూల్చం. కానీ ఇప్పుడు తర్వాత వీళ్ళందరికీ కూల్చేసరికి అర్థమవుతా ఉంది. మరి అయ్యప్ప సొసైటీ మోస్ట్లీ అంతా అనాథరైజ్, దాంట్లో రాజకీయ నాయకులు కూడా ఉన్నారు, ఈయన ప్రభుత్వంలో పనిచేసే కొందరు సలహాదారులు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎట్లా కొన్నారు? ముందు వాళ్ళ ఇల్లు కూల్చమనండి వెళ్ళి. అప్పుడు చెప్పారు కదా, అప్పుడు నమస్తే తెలంగాణలో వచ్చింది ఎవరెవరు వివేక్ గారి ఇల్లు అని. వివేక్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే, వాళ్ళందరూ ఇల్లు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి, అవన్నీ కూల్చండి అన్నారు.
కన్నా మహేందర్ రెడ్డి,
మరి కూల్చలేదే.
పొంగులేటి.
నేను అనేది పద్ధతి అసలు ముందు అటువంటి వాటిని రానివ్వకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానికి. అక్కడ విఫలమయ్యి ఆ తర్వాత కొన్ని దశాబ్దాల తర్వాత ఇప్పుడు కూలుస్తామంటే అది ఎట్లా? అది మరి లేదు. ఇప్పుడు అన్ని లోన్లు తీసుకుని అన్ని ప్ర అనుమతులు తీసుకుని వాళ్ళని కూలుస్తామంటే వాళ్ళ బతికేం కావాలా? బతుకుల్ని బాగు చేసే ప్రభుత్వాలు ఉండాలి తప్ప బతుకుల్ని కూల్చే ప్రభుత్వాలు ఉండకూడదు కదా. ప్రభుత్వాలు అట్లా కూల్చకూడదు కదా అనేది నా అభిప్రాయం. అట్లా అని చెప్పి మా ఓటు ఇప్పుడు మూసి ఫ్రంట్ రివర్ ఫ్రంట్ ఏదో ఆధునీకరణ అన్నారు, మొత్తం వాళ్ళందరినీ కూల్చేస్తారా? చేయమనండి, అట్లయితే చేస్తారా? చే నేను అనుకోవటం ఆ చేసేంత పరిస్థితి ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే దుర్గం చెరువు దగ్గరే కూల్చలేని వాళ్ళు అక్కడ కూలుస్తారా? ఎక్కడెక్కడో దూరంగా వెళ్ళేదో చేస్తున్నారు. మీరు చూడండి, మొదట ఉన్నంత సీరియస్నెస్ ఇప్పుడు లేదు, ఎక్కడెక్కడో వెళ్తున్నారు. హైదరాబాదు లోపల ఎన్ని ఎన్ని లేవు అక్రమ నిర్మాణాలు? అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఎన్ని లేవు? అనాథరైజ్డ్గా కట్టిన బిల్డింగ్లు ఎన్ని లేవు? ఎవరో ఒక ఆయన చెప్పాడు థర్టీ పర్సెంట్ బిల్డింగ్లు ఉన్నాయట. రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు రావాలంటే సిన్సియర్గా ఒక చిత్తశుద్ధితోటి చేయాలి ఇటువంటి విషయాలు. అంతేగాని తోసిందే లేచిందే లేడీ ప్రయాణం అన్నట్టు చేయటం వల్ల ఆయనకి నష్టం జరుగుతుంది. నేను సరదాగా నా కామెంట్లో ఒకసారి చెప్పాను, భూ సంస్కరణలు తీసుకొచ్చి తీసుకొచ్చి హడావుడిగా పివి నరసింహరావు పదవి పోగొట్టుకున్నాడు, మద్య నిషేధం అమలు చేసి ఎన్టీఆర్ పదవి పోగొట్టుకున్నాడు, చంద్రబాబు వెనకాల మద్యం తయారీదారులందరూ వెనక చేరి చేరారన్నది కూడా ఒక భావన ఉంది.
ఎన్టీఆర్.
అట్లాగే ఇతను తెలివిగా ఇతను అయితే ఇప్పటి వరకు ఆయనకి కాంగ్రెస్లో ఎదురులేనట్లుగానే ఉంది. కానీ కాంగ్రెస్లో ఎప్పుడైనా జరగచ్చు, గ్రూపులు సడన్గా ఇదవ్వచ్చు. కాబట్టి ఆ వాటిని కూడా ఆయన దృష్టిలో ఉంచుకుని జాగ్రత్తగా ముందుకెళ్తే మంచిది. అంతే తప్ప కనపడిన ఇళ్ళల్లో కూలుస్తాము, మాకు అడ్డం వచ్చిన ఇళ్ళల్లో కూలుస్తాము, కొన్ని ఇళ్ళు ఆపుతాము అంటే అది అంత కరెక్ట్ కాకపోవచ్చేమో అని అభిప్రాయం. ఇక ఏపీకి వెళ్తే ఎవరిని కూల్చాలి? ఫస్ట్ సీఎంని కూల్చాలి. చంద్రబాబు గారు ఉంటున్న కరకట్ట అక్రమ నివాసం అని ఆయనకి తెలుసు కదా, కిందటిసారి నోటీస్ ఇస్తే గోల గోల చేశాడు కదా. మరి ఆయన ఆశ్రమం అక్రమమే కదా, అక్కడ నలభై యాభై బిల్డింగ్లు ఉన్నాయి కదా కరకట్ట అమ్మంటే, అట్లా పెట్టొచ్చా? ముందు దాని సంగతి చెప్పి ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళమనండి. బుడమేరులో అసలు ఆక్రమణలు ఎప్పుడు జరిగినాయి? ముప్పై పాతి ముప్పై ఏళ్ళుగా జరిగినాయి అంట. అవన్నీ ఇప్పుడు జగన్ వచ్చామని వేయించాడు అక్కడ కాదు కదా. ఇంక ఇన్ఫ్యాక్ట్ కొన్నిసార్లు రాజశేఖరేటప్పుడు ఇంకా కాలువ గట్ల మీద ఈయన ఈయన టైంలో కూడా కొన్ని జరిగినాయి, కొన్ని ఖాళీ చేయించడం వేరే చోట ఇవ్వటం. అట్లాగే రాజశేఖరేటప్పుడు కూడా కొత్త మొత్తం క్లీన్ చేయించి ఎక్కడ వేరే చోట ఎక్కడో రాణిగారి తోటనో లేకపోతే ఇంకా ఎక్కడెక్కడో ఇచ్చారు భూములు, స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించి ఇచ్చారు. అట్లా పేదలకి ఆల్టర్నేటివ్ చూపించడం అవసరం. చెరువుల దగ్గర ఉన్నా, కాలువ గట్ల మీద ఉన్నా, రోడ్డు పక్కన ఉన్నా కూడా అయినా కూడా ఎవరన్నా వేస్తుంటే అప్పుడు నువ్వు అడ్డు, అసలు ముందు వేసేటప్పుడే అడ్డుకోవాలి. వేసేటప్పుడేమో పార్టీల వాళ్ళు కొన్ని జెండాలు పట్టుకొచ్చి నిలబడతారు, ఇట్లా అడ్డం పడతారా పేదలకని. అప్పుడు గవర్నమెంట్ ఏమో ఎలవ్ చేస్తుంది, మళ్ళీ తర్వాత ఇంకొక గవర్నమెంట్ వచ్చేమో తీసేస్తుంది. తీసేస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఇది ఒక ఇది ఒక వైరుధ్యంగా మారింది. ఎవరు తప్పు అంటే ఇరువైపులా తప్పు ఉంటుంది, కానీ ప్రభుత్వాలకు బాధ్యత ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేయాలనేది నా అభిప్రాయం.